ఈ ఇండీ కూటమి తాలూకా వాస్తవ ముఖ చిత్రాన్ని ఇక్కడ ఈ వార్త ద్వారా మనం చెప్పేయచ్చు. బెంగాల్లో త్రిముఖ కాక, Congress versus Trinamool Congress, Congress versus CPI CPM, Trinamool Congress versus Congress versus communist parties and other local parties and BJP. BJP అంటే ఎలాగో ఉంది సెంట్రల్ లెవెల్ నుంచి. ఇక్కడ ఇండీ కూటమిలో వీళ్ళందరూ భాగస్వాములే కదా, మరి ఇక్కడ కొట్టుకు చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, కాంగ్రెస్ పై మండిపడుతున్న తృణమూల్. రాష్ట్రంలో కాంగ్రెస్ వామపక్ష కూటమి బలం పుంజుకోవడం తృణమూల్కు పెద్ద తలనొప్పిగా మారింది. తమ ఓట్లను చీల్చడం ద్వారా భాజపా కూటమికి లబ్ధి చేకూరుస్తోందంటూ అది మండిపడుతోంది. బెంగాల్లో కాంగ్రెస్తో మేము పొత్తు కోరుకున్నాం, కానీ సీట్ల పంపకం ఏర్పాట్లను వారు జాప్యం చేశారు. అందుకే ఒంటరిగా బరిలో దిగాం. ఇప్పుడేమో ఓట్లను చీలుస్తూ కమల దళానికి ఆ పార్టీ ప్రయోజనం చేకూరుస్తోంది అని తృణమూల్ నేత శంతను సేన్ పేర్కొన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ లెఫ్ట్ నాయకులను లక్ష్యంగా చేసుకుని మమతా బెనర్జీ తీవ్రంగా విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు. హస్తం పార్టీ కూటమి బలంగా ఉందని చెప్పేందుకు ఇదో నిదర్శనమని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మైనార్టీల ప్రాబల్యం అధికంగా ఉన్న స్థానాల్లో తృణమూల్ ఓట్లకు కూటమి భారీగానే గండికొట్టే అవకాశాలు ఉన్నాయని చెబుతున్నారు. ఇతర చోట్ల మాత్రం త్రిముఖ పోరు వల్ల మమతా పార్టీ లాభపడుతుందని అంచనా వేస్తున్నారు అనేది ఇక్కడ వార్త. సో వీళ్ళు ఇండి కూటమి అధికారంలోకి వస్తుంది, ఎలా అధికారంలోకి వస్తుంది? జనాలు అబ్జర్వ్ చేస్తున్నారు కదా, రాష్ట్రంలో వీళ్ళు కొట్టుకుంటున్నారు, బయటకు వచ్చేసి అంటే కొంతమంది మొగుడు పిల్లలు రీల్స్ చేస్తూ ఉంటారు, ఇళ్లల్లో కొట్టుకుంటారు, బయటకు వచ్చి రీల్స్ చేసుకుంటూ ఉంటారు. అట్లా ఉన్నదన్నమాట వ్యవహారం. అట్లనే అలాంటి కాపురమే ఇండి కూటమిది, ఇండి కూటమిలో ఉన్న పార్టీలన్నింటినీ కూడా గొప్ప సంసారం ఇది.